COVID-19 మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించారు. దీని గురించి నిజానిజాలు ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. మన వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. COVID-19 శవ పరీక్ష పోస్ట్ మార్టం నిర్వహించిన ప్రపంచంలోనే మొట్టమొదటి దేశంగా సింగపూర్ నిలిచింది. సమగ్ర దర్యాప్తు తర్వాత COVID-19 virus లేదని, రేడియేషన్కు గురైన బ్యాక్టీరియా ఉనికిలో మాత్రమే ఉందని, రక్తం గడ్డకట్టడం ద్వారా మానవ మరణానికి కారణమవుతుందని కనుగొనబడింది. COVID-19 వ్యాధి రక్తం గడ్డకట్టడానికి కారణమవుతుందని, ఇది మానవుల్లో రక్తం గడ్డకట్టడానికి దారి తీస్తుందని మరియు శరీరాల్లో రక్తం గడ్డకట్టడానికి కారణమవుతుందని, దీనివల్ల ఒక వ్యక్తి శ్వాస తీసుకోవడం కష్టమవుతుందని కనుగొన్నారు. ఎందుకంటే మెదడు, గుండె మరియు ఊపిరితిత్తులు ఆక్సిజన్లు అందుకోలేవు. దీనివల్ల ప్రజలు త్వరగా చనిపోతారు. శ్వాసకోశ శక్తి లోపాన్ని కారణంగా కనుగొనడానికి సింగపూర్లోని వైద్యులు WHO ప్రోటోకాల్ని వినకుండా మరియు COVID-19 పై శవ పరీక్షలు నిర్వహించారు. వైద్యులు చేతులు, కాళ్ళు మరియు శరీరంలో ఇతర భాగాలను తెరిచి జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత రక్తనాళాలను విస్తరించిన రక్తం గడ్డకట్టడం గమనించారు. ఇది రక్త ప్రవాహానికి ఆటంకం కలిగిస్తుంది మరియు శరీరంలో ఆక్సిజన్ ప్రవాహాన్ని కూడా తగ్గిస్తుంది. దీనివల్ల రోగి మరణిస్తాడు. ఈ పరిశోధన గురించి తెలుసుకున్న సింగపూర్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెంటనే COVID-19 చికిత్స ప్రోటోకాల్ను మార్చి పాజిటివ్ వచ్చిన రోగులను ఆస్పిరిన్ ఇచ్చింది. నేను 100 mg మరియు ఇమోక్రాన్ తీసుకోవడం ప్రారంభించాను. ఫలితంగా రోగులు కోలుకోవడం ప్రారంభించారు మరియు వారి ఆరోగ్యం మెరుగవడం ప్రారంభమైంది. సింగపూర్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఒకే రోజులో 14,000 మందిని పైగా రోగులను తరలించి ఇంటికి పంపించారు. శాస్త్రీయ ఆవిష్కరణల కాలం తర్వాత సింగపూర్లో వైద్యులు ఈ వ్యాధి ఒక ప్రపంచవ్యాప్త మోసమని చెబుతూ చికిత్సా విధానాన్ని వివరించారు. ఇది ఆట్రావాస్కులర్ కొగ్యులేషన్ అంటే రక్తం గడ్డకట్టడం మరియు చికిత్సా పద్ధతిని తప్ప మరొకటి కాదు. దీనికి antibiotic tablets, anti inflammatory and anti coagulation అంటే ఆస్పిరిన్ తీసుకోవాలి అని చెప్పారు. ఈ వ్యాధి నయం చేయవచ్చని ఇది ఇటువంటివన్నీ సూచిస్తున్నాయని చెప్తున్నారు. ఇతర సింగపూర్ శాస్త్రవేత్తల ప్రకారం వెంటిలేటర్లు మరియు ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అంటే ICU ఎప్పుడూ అవసరం లేదు. ఈ ప్రయోజనం కోసం ప్రోటోకాల్ ఇప్పటికే సింగపూర్లో ప్రచురించబడ్డాయి. చైనాకు ఇది ఇప్పటికే తెలుసు, కానీ దీని నివేదికను ఎప్పుడూ విడుదల చేయలేదు. ఈ సమాచారాన్ని మీ కుటుంబ సభ్యులకు, పొరుగువారికి పరిచయస్తులకు, స్నేహితులకు మరియు సహోద్యోగులకు పంచుకోండి. ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయడం ద్వారా వారు COVID-19 భయాన్ని వదులుకోవచ్చు మరియు ఇది వైరస్ కాదని రేడియేషన్‌కు గురైన బ్యాక్టీరియా అని గ్రహించవచ్చు. చాలా తక్కువ రోగనిరోధక శక్తి ఉన్న వ్యక్తులు మాత్రమే జాగ్రత్తగా ఉండాలి. ఈ రేడియేషన్ వైపు మరియు హైపోయాక్సిక్ కూడా కారణమవుతుంది. బాధితులు ఆస్పిరిన్ 100 mg మరియు ఆప్రోనిక్ లేదా పారాసిటమాల్ 650 తీసుకోవడం వల్ల దీనికి చికిత్స చేయొచ్చు. సో ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you.